పెట్టుబడిదారులకు కమ్యూనిస్టులే ప్రత్యామ్నాయమని, యుద్ధోన్మాదులు యుద్ధోన్మాదులు మతోన్మాదులతోనే దేశానికి ప్రమాదకరమని, కగార్ ఆపరేషన్పై న్యాయ విచారణ జరపాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకట్రెడ్డి డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా సిపిఐ మహాసభల రెండవ రోజు ఖిలా వరంగల్ మండల కేంద్రంలో జరిగిన ప్రతినిధుల సభను ఉద్దేశించి చాడా వెంకట్రెడ్డి మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత తలసరి ఆదాయం రెట్టింపు అయితే ప్రజల కొనుగోలు శక్తి ఎందుకు పెరగలేదని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎందుకు రాలేదని, రైతుల పంట ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు ఎందుకు కల్పించడం లేదని ప్రశ్నించారు. మోడీ పాలనలో సంపద అంతా కార్పొరేట్ శక్తులైన అంబానీ, అదానీల వద్దే కేంద్రీకృతం అయ్యిందని, అందుకే పేదల బతుకులు మారలేదని అన్నారు. మోడీ అధికారంలోకి రాకముందు కేవలం యాభై లక్షల కోట్లు ఉన్న అప్పు నేడు నూట అరవై లక్షల కోట్లకు పెరిగిందని అన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల పాటు నిలబడిందని, సిపిఐ ఆవిర్భవించి ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఐదు నాటికి వందేళ్లు కావస్తుందని, ఈ సందర్భంగా వందేళ్ల ముగింపు బహిరంగ సభను ఖమ్మంలో ఐదు లక్షల మందితో నిర్వహించనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా ఉన్న వరంగల్ను రాష్ట్ర రెండో రాజధానిగా ఏర్పాటు చేసేందుకు అసెంబ్లీలో తీర్మానం చేయాలని, హైదరాబాద్ మాదిరిగా అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు పేదల ఇండ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలన్నారు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రావాలని, సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలని, స్థానికులకు ఉద్యోగాలు రావాలన్నారు. వీటి సాధన కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం గ్రామ గ్రామాన సిపిఐని బలోపేతం చేసి ఉద్యమాలు నిర్మించాలని కోరారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి మేకల రవి ఇప్పటి వరకు పార్టీ నిర్వహించిన కార్యకలాపాల నివేదికను ప్రవేశపెట్టగా, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి ప్రతినిధుల సభను ఉద్దేశించి ప్రసంగించారు.
కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో స్థాపించబడి వందేండ్లు పూర్తవుతూ ఉన్నాయి. వందేండ్ల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాట ఉద్యమాలు నిర్వహించింది. దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేసింది, జైళ్ల పాలైంది. మీరట్ కుట్ర కేసులు, అలాగే కాన్పూర్ కుట్ర కేసులు, పేషావర్ కుట్ర కేసులు ఎదుర్కొంది. తెలంగాణలో కూడా ఆనాడు నైజాంను గద్దించేటువంటి సాయుధ పోరాటం నిర్వహించింది. దున్నేవాడికే భూమి ఎటిశాఖ రద్దని చెప్పి పది లక్షల ఎకరాల భూమిని వంచి పేదల పక్షం నిలబడింది. ఈ మధ్యకాలంలో కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌరాకులం కాలరాసిన తీరు పట్ల కూడా ఎప్పటికప్పుడు నిరసిస్తున్నది. అంతేకాకుండా ఈ మధ్య ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను రెండు వేల ఇరవై నాడు ఇరవై ఆరు మార్చి ఆఖరి వరకు అంతం చేస్తా అని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ఖబర్దార్, మీరు మార్క్సిజాన్ని ఎన్కౌంటర్ చేయజాలరు. మీరు డ్రోన్లు వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, కానీ మీరు ఈ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలలో ములుగు జిల్లా పరిధిలో దండకారణ్యంలో మీరు పారా మిలిటరీ వర్గాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా దాడులు చేస్తూ చేస్తున్నారు. ఓ రకంగా బూటకం ఎన్కౌంటర్ చెప్తా ఉన్నారు. నంబూరు కేశవరావు మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి అయితే బూటకం ఎన్కౌంటర్ అని చెప్పి లోకమంతా కూడా కూసింది. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమంటే కూడా కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. అలాగే ఇవాళ సింధూర్ ఆపరేషన్ పైన పార్లమెంటు దద్దరింపులు చేస్తూ ఉన్నారు పూర్తిగా. అది మరి సింధూర్ ఆపరేషన్కి సంబంధించి చూస్తే ఆనాడు శ్రీనగర్లో జరిగినటువంటి ఇరవై ఎనిమిది మంది అమాయకులను టెర్రరిస్టులు పొట్టలు పెట్టుకున్నప్పుడు నిఘా వైఫల్యాన్ని కూడా మరి మోడీ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. ఇలాంటి దుర్మార్గాల పట్ల సిపిఐ పౌరహక్కులను కాలరాసిన తీరు పట్ల నిరసిస్తున్నది. ప్రశ్నించే గొంతుకలపైన రాజద్రోహం కేసు పెట్టి ప్రొఫెసర్ సాయిబాబా నుండి వరార్ణ నుంచి ఇంకా అనేక మంది పైన కేసులు పెట్టి మరి వాళ్ళను చిత్రహింస పాలు చేసినటువంటి పరిస్థితి, లేకుంటే వాళ్ళని ఇంకా అసలు ప్రజాస్వామ్యం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ ఇంకా రాజద్రోహం అంటే రాజుల పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజల పరిపాలన అయినప్పుడు కూడా మోడీ ప్రభుత్వం మొండిగా మరి అలా రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులే ప్రజలకు అందట్లేదు, చెందట్లేదు. కూడుగుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు. కానీ మరి అన్ని విధాలు కూడా ఆంక్షలు పెట్టి ప్రజలపైన కూడా బలప్రయోగం చేసి మరి మానసిక హింసకు గురి చేసేటువంటి, ప్రశ్నించే గొంతుకలు నొక్కేసి లేకుంటే జైలపాలు చేసి కేసులు పెట్టే పరిస్థితి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న కాలంలో కూడా మరి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అలాగే నిజంగా చెప్పాలంటే విజయ్ మాల్యా లేకుంటే ఈ నీరవ్ మోడీ ఇలాంటి దొంగలకు అందాని, ఆదాని, అంబానీ వాళ్ళ కార్పొరేట్ సంస్థలకు కూడా కోట్లాది రూపాయల సహజ వనరులు కట్టబెడుతూ మరి ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి ఉంది. ఓవైపున రైతులకు మూడు చట్టాలు తెచ్చి వాళ్ళని మోసం చేసింది. కార్మికులకు సంబంధించి ఇరవై తొమ్మిది చట్టాలు తీసుకొచ్చి చట్టాలు ఉంటే నాలుగు కోట్ల కింద విభజించి మరి సమ్మె హక్కును కూడా రద్దు చేస్తా ఉన్నాండి. ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు కోట్ల కింద విభజించి కుట్ర చేసింది కాబట్టి దానికి నిరసనగా మరి సార్వత్రిక సభలు మన పోయిన నెల తొమ్మిదో తారీఖు నాడు కూడా జరిగినాయి. కాబట్టి ఇవాళ రానున్న కాలంలో కూడా సీరియస్గా ఈ కేంద్ర ప్రభుత్వం తీరుతెన్నులపైన, మోడీ ప్రభుత్వం అనుసరించే విధానాలపైన మరి రైతుల పక్షాన, కూలీల పక్షాన, కార్మికుల పక్షాన, యువజన పక్షాన, మహిళల పక్షాన ఉద్యమాలు పోరాటాలు చేయాల్సిన అవసరం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా అన్ని ఎర్రజెండా పార్టీలందరూ ఒక వేదిక మీదకి రమ్మని, తద్వారా ఈ దేశంలో ప్రత్యామ్నాయం రూపొందించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, వామపక్షాల ఐక్యత ఈ దేశానికి శ్రీరామ రక్ష అనుకుంటా ఉన్నారు. కాబట్టి అలాంటి దానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య మరి ఇది తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కొత్తగా ఎన్నికయ్యాడు. ఆయన అడ్వకేట్ కూడా. ఆయన ఖమ్మం పోయి ఏమంటుందంటే, ఖమ్మం ఒకనాడు కమ్యూనిస్టుల కిల్లా, ఇప్పుడు మాది మా కిల్లా అవుతుంది, కమ్యూనిస్టులు మా పార్టీ. ఏమన్నా మాట్లాడడానికి అర్థం పర్థం ఉండాలి. తెలిసినోడా ఏమిటి కమ్యూనిస్టులు ఏంటి, ఈ మా బీజేపీ బీజేపీ ఒక మతోన్మాద పార్టీ, ఈ దేశం వరకే పరిమితమయ్యి అందులో బూర్జా వర్గాలకి లేకుంటే కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే పార్టీ మీది, పేదోళ్ళ రక్తాన్ని తాగే పార్టీ, పేద ప్రజల బతుకులు మరి పీల్చి చేసే పార్టీ. ఆఖరికి నిన్న నిన్ననే చూసినాం, ఇవాళ చూస్తే ఈజీఎస్ కూడా నిధులు కోత విధించిన పార్టీ, అంటే కూలోళ్ళ నూలు కొట్టే పార్టీ మీ బీజేపీ. అందుకనే ఖబర్దార్ రామచంద్ర గారు, మీ కమ్యూనిస్టులు నిప్పులాంటి వాళ్ళు, ఎలాంటి వీటికి వాటికి పార్టీ ఫిరాయింపులకు చేసేది కాదు. మార్క్సిజం సిద్ధాంతం పునాదుల మీదనే కమ్యూనిస్ట్ పార్టీ కొనసాగుతాయి అని చెప్పి హెచ్చరిక చేస్తూ అలాంటి పిచ్చి మాటలు మానుకోమని చెప్పి తెలియపరుస్తూ, రానున్న కాలంలో కూడా తెలంగాణలో కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా మరి నీళ్లు, నిధులు, నియామకాలు, ఇప్పుడు ఇళ్ల స్థలాలకు సంబంధించిన పట్టా సర్టిఫికేట్ లేదు, లేకుంటే పక్కా ఇల్లు, ఇలాంటి సమస్యలపైన కూడా కొంత ఆచితూచి అడుగులేయాల్సిన అవసరం ఉంది. బనకచర్ల పైన కూడా ఒక ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసి దానిపైన కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అని చెప్పేసి డిమాండ్ చేస్తూ, రానున్న కాలంలో సిపిఐ వరంగల్ జిల్లా పార్టీ మరిన్ని రానున్న కాలంలో ప్రజా సమస్యలపైన ఉద్యమాలు పోరాటాలకు సమాయత్తం కావాలని చెప్పి అవుతుందని చెప్పి తెలియపరుస్తుంది.